హాయ్ అండి, welcome to Hanshitha all in one channel. ఈరోజు ఈ వీడియోలో ఏంటి అంటే, నేను రీసెంట్గా తీసుకున్నానండి, ఒక ఫిఫ్టీన్ డేస్ అలా అవుతుంది అంతే. ఇయర్ రింగ్స్ ఇవి నేను విజయవాడలో తీసుకున్నానండి. మా రిలేటివ్స్ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ తీసుకున్నానండి. విజయవాడలో జోయాలుకాస్లో ఇయర్ రింగ్స్ తీసుకున్నానండి. ఇవి బాగున్నాయండి. చాంద్బాల్ ఇయర్ రింగ్స్ ఫుల్ స్టోన్స్లో ఉన్నాయి. నాకు ఎప్పుడు నార్మల్గా బుట్టలు ఉన్నవి బుట్టలు ఉన్నాయండి అంతే. అవి కూడా కొంచెం స్మాల్ సైజేనండి నావి గోల్డ్ గోల్డ్ బుట్టలు, అందుకే ఇవి తీసుకున్నాను. మీడియం సైజ్ వచ్చాయండి, ఇవి బాగున్నాయి. లుక్ లుక్ కూడా బాగుందండి పెట్టుకుంటే. తీసుకున్నాను ఇవి. ఇవి గ్రీన్ అండ్ వైట్ స్టోన్ కాంబినేషన్లో తీసుకున్నానండి. మనకి పైన గ్రీన్ స్టోన్ వస్తుంది, కింద చాంద్బాలి షేప్ వచ్చి మళ్ళీ కింద డ్రాప్ షేప్ వస్తుందండి. డ్రాప్ షేప్ వచ్చి అందులో ఒక ఎమరాల్డ్ స్టోన్ వస్తుంది. బాగున్నాయండి. ఇవి రీసెంట్గానే తీసుకున్నానండి. Gold price కొంచెం తగ్గింది అన్న తర్వాత తీసుకున్నాము. నేను తీసుకున్నప్పటికీ అంతకుముందు గోల్డ్ పర్చేస్ చేసినప్పటికీ నాకు త్రీ థౌజండ్ డిఫరెన్స్ అయితే కనిపించిందండి. Gold rate three thousand difference కనిపించింది. అప్పుడు నేను తీసుకున్నప్పుడు, ఇవి తీసుకున్నప్పుడు, ఇయర్ రింగ్స్ తీసుకున్నప్పుడు ఫిఫ్టీ త్రీ థౌజండ్ ఉందండి. కాసు అండి, అంటే eight grams fifty three thousand ఉంది. ఇదన్నీ ఇలా ఉన్నాయి. పెట్టుకుంటే లుకింగ్ బాగున్నాయండి. చాంద్బాల్ ఇయర్ రింగ్స్ ఇవేనండి నేను ఫస్ట్ టైం తీసుకున్నవి చాంద్బాల్ ఇయర్ రింగ్స్. నార్మల్గా రెండు రకాల బుట్టలు ఉన్నాయి కానీ అవి కొంచెం చిన్న సైజ్ అండి, అందుకే ఈసారి ఇది ట్రై చేశాను. బాగున్నాయండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి తప్పకుండా. ఇది విజయవాడలో తీసుకున్నానండి. విజయవాడ జోయాలుకాస్లో తీసుకున్నాను. ఎప్పుడు నార్మల్గా భీమవరంలోనే తీసుకుంటాం మేము, కానీ ఈసారి ఫస్ట్ టైం అండి జ్యువెలరీ షాప్ ఇలా పెద్ద జ్యువెలరీ షాప్లో తీసుకోవడం అనేది జోయాలుకాస్లో. బాగున్నాయండి, ఫుల్ స్టోన్స్తో ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.